Welcome to Teja T V news.
Yadadri Bhuvanagiri జిల్లా ఎమ్మెల్యే మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భువనగిరిలో అభివృద్ధి పనులను పరిశీలించారు. మౌలిక వసతులు కల్పించడమే లక్ష్యంగా పనులు జరుగుతున్నాయన్నారు. రెండు నెలల్లో రెండు పడకల గదులు ప్రారంభించడం జరుగుతుంది. నాలుగు వందల నలభై నాలుగు మంది లబ్ధిదారులను ఎంపిక చేశారు. అర్హత లేని వారిని తొలగించడం జరుగుతుంది. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ని త్వరలోనే ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. నియోజకవర్గ అభివృద్ధి మంత్రుల సహకారం కూడా అందుతుంది. ఇందిరమ్మ ఇళ్లు నిర్మించారు. మాజీ మంత్రి హరీష్ రావుపై మండిపడ్డారు ఎమ్మెల్యే. గురుకుల హాస్టల్ పై చిత్తశుద్ధి ఉంటే అప్పుడు ఎందుకు చేయలేదు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత గురుకులాలకు మంచి రోజులొచ్చాయి. అలంపూర్లో కొందరు పాదయాత్ర చేస్తున్నారని ఒకటి రెండు వాటిని చూపించి రాష్ట్రం మొత్తం ఒకేలా అనడం సరికాదన్నారు. బీసీ డిగ్రీ కళాశాల త్వరలోనే భువనగిరి రానుందని తెలిపారు. భువనగిరిలో సాంఘిక సంక్షేమ హాస్టల్ ని నూతనంగా నిర్మించి ఇవ్వడానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. అమ్మ ఆదర్శ పాఠశాలకు రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. సాగునీళ్లు ఇవ్వడం జరిగింది. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతానికి కాంగ్రెస్ కట్టుబడి ఉందని తెలిపారు.
గురుకుల హాస్టల్స్ విషయంలో మరి వాళ్ళు అక్కడ పిల్లలు పాదయాత్ర చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు దాని మీద దృష్టి పెట్టండి అని మాట్లాడుతున్నారు. ఈరోజు మేము ఒక్కటి చెప్పదలుచుకున్నాము, అంతకుముందున్న గురుకులాలన్నీ కూడా పదేండ్ల పాటు ధనిక రాష్ట్రమైన తెలంగాణని అప్పుల పాలు చేసిండ్రు, అడ్డగోలు ప్రాజెక్టులు కట్టిండ్రు. అట్లాంటి అడ్డగోలుగా డబ్బులు దుర్వినియోగం చేసి కూలిపోయే ప్రాజెక్టులు కట్టిండ్రు తప్పితే విద్యాలయాల మీద, స్కూల్స్ మీద ఏమన్నా దృష్టి పెట్టిర్రా? ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాము. ఈరోజు తెలంగాణలో ఉన్న గురుకులాలన్నీ కూడా రెంటెడ్ స్కూల్స్ వల్ల నడుస్తున్నాయి. కనీస వసతులు కూడా లేవు, ఒక కిచెన్ లేదు, యూటెన్సిల్స్ లేని పరిస్థితులల్లో మొన్నటిదాకా ఉండే. మీరు పెట్టిన నాటి నుంచి ఉన్న గురుకులాలల్లో అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్స్లో నడుస్తున్నాయి, అక్కడ వసతులు ఏమి లేవు. ఈరోజు మేము అంటే ఏదో అలంపూర్లో పిల్లలు పాదయాత్ర చేస్తున్నారు అంటే ఎక్కడో చెదురుమదురు ఘటనలు జరుగుతాయి. అది ఎగ్జాంపుల్ పెట్టి మీరు ఏం చేయలేదని, మీరేం చేసిర్రు? పదేళ్ళ నుంచి అన్నీ మీరు పెట్టిన గురుకులాలన్నీ కూడా మొత్తం స్టేట్ల లక్షల కోట్ల అప్పులు తెచ్చి అడుగులుగా వ్యర్థం చేసిర్రు తప్పితే మీరు అన్నీ కూడా ప్రై ప్రైవేట్ బిల్డింగ్లు, రెంటెడ్ బిల్డింగ్స్లే ఉన్నాయి. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు దాని మీద ఎడ్యుకేషన్ మినిస్టర్ వారే ఈరోజు స్పెషల్ దృష్టి పెట్టి ఇది కాదు నడిచేది, ఇది కాదు అని చెప్పి ఇంటగ్రేటెడ్ స్కూల్స్ అంటే ఓ ఇంటర్నేషనల్ స్కూల్ స్థాయిలో ఇంటగ్రేటెడ్ స్కూల్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. భువనగిరిలో కూడా మనకు సంబంధించిన రెండు వందల కోట్ల రూపాయలతోటి ఇరవై ఐదు ఎకరాలల్లో ఇంటగ్రేటెడ్ స్కూల్కు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి ల్యాండ్ అలాట్మెంట్ కూడా చేసుకున్నాం. దాన్ని త్వరలో దానికి టెండర్లు కూడా పిలిచినాం. ఆ ఇంటగ్రేటెడ్ స్కూల్ కార్యక్రమం ఫౌండేషన్ త్వరలో ముఖ్యమంత్రి గారు టైం ఇచ్చి వారి టైం తీసుకొని వారితో ఫౌండేషన్ ఇప్పించే కార్యక్రమం చేస్తాం. మీరు పక్క ఇంటగ్రేటెడ్ స్కూల్స్కు ల్యా ఎక్కడ కూడా కిరాయి ఇండ్లల్లో అంటే లీజ్ తీసుకున్న బిల్డింగ్లల్లో నడిపినరు అరకొర వసతితో. ఈరోజు మేమేం చేస్తున్నామా అంటే మేము ఇంతకుముందు ఏది నరేందర్, ఈరోజు మేము చెప్తా ఉన్నాం, పోచం మాకు భువనగిరిలో ఉన్న భువనగిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించే పోచంపల్లిలో ఏదైతే బాయ్స్ స్కూల్ ఉన్నదో, బీసీ బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నదో దానికి సంబంధించి ఐదు ఎకరాల ల్యాండ్ అలాట్ చేసి పర్మనెంట్ బిల్డింగ్ పెట్టి కట్టే కార్యక్రమం చేస్తున్నాం. వలిగొండల బాలికల రెసిడెన్షియల్ స్కూల్ ఏదైతే ఉందో దానికి ఐదు ఎకరాలు ఇచ్చి దానికి స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి బిల్డింగ్స్ కట్టే కార్యక్రమం చేస్తున్నాం ముప్పై కోట్ల రూపాయలతోటి. అట్లనే భువనగిరి మండలంలో కూడా ఐదు ఎకరాలు ఇచ్చే ల్యాండ్ ఇక్కడ కూడా భువనగిరిలో మరి ఇది B BC boys residential school పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. ఈ అంటే ఇట్లా ఈ విధంగా పర్మనెంట్గా పర్మనెంట్ బిల్డింగ్స్ మంచి వసతులతోటి మరి స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం.